Welcome to R S R Farms. ఇది మద్దూరు క్యాటిల్ మార్కెట్. ఇక్కడ భారీ సైజులు ఉండి మంచి కలర్లో రెండు తూర్పు ఎద్దులు ఉన్నాయి. ఆల్మోస్ట్ సంతలో ఈరోజు ఇవే టాప్. ఇంత భారీగా ఏవి లేవు, బలంగా కూడా ఉన్నాయి రెండు. పెద్ద మనిషి ఎన్ని పళ్ళలు ఉన్నాయి ఎద్దులు? అన్నీ అయిపోయినాయా? పని గ్యారెంటీ? ఒకటే వైపు అవుతాయి, రెండు వైపులు అవుతాయి? ఇప్పుడు ఎట్లనా ఎట్లే, రెండు దిక్కుల కొట్టలేవు. ఏ ఊరు మీది?
ఊరగుంట ఊరగుంట దౌలతాబాద్.
ఊరగుంట మండలం, దౌలతాబాద్ మండలం, వికారాబాద్ జిల్లా. మీ పేరు?
హనుమంత్.
ఫోన్ నెంబర్ చెప్పండి మీది. Double nine five double nine zero seven three zero one. పెద్ద మనిషి లాస్ట్ రేటు, లాస్ట్ ధర
లాస్ట్ ఒక్కటి ముప్పై.
one lakh thirty thousand last.